గురుగారు, లక్కీ నంబర్ దీన్ని చాలా మంది కారు కొనేటప్పుడు, చాలా మంది బైక్స్ కొనేటప్పుడు, వాహన కొనుగోలులో చాలా ఎక్కువగా మొబైల్కి నంబర్ తీసుకునేటప్పుడు ఎక్కువగా ఆలోచిస్తుంటారు.
అవును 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 అవును
కొంతమంది దీన్ని పెద్దగా తీసుకోరు.
వాస్
వాళ్ళకు కలిగే నష్టాలేంటి? కేర్ తీసుకొని లక్కీ నంబర్ తీసుకోవడం వల్ల వచ్చే లాభాలేంటో తెలియచేస్తారా మాకోసం?
తప్పకుండా. ఏ రాశి వారికి ఏది సంఖ్య అదృష్ట సంఖ్య, అలాగే శుభ సంఖ్య ఏమిటి అనేది కూడా మనం ఇప్పుడు తెల్ చెప్దాం. అలాగే వృషభ రాశి వారు, ఈ వృషభ రాశి వారికి వచ్చేటప్పటికి అదృష్ట సంఖ్య ఆరు. ఆరు అన్నది వీళ్లకు అత్యంత శుభప్రదమైనటువంటి సంఖ్య. మనం ఇందాక చెప్పుకుంటున్న ప్రతి ఎపిసోడ్లో కూడా చెప్తున్నాం అన్నమాట. ఏమిటంటే మనం వాహనం కొనుక్కున్నప్పుడు దానికి నెంబర్ ప్లేట్ తీసుకుంటాం. ఇదే కాకుండా మనము ఫోన్ సిమ్ కొనుక్కుంటున్నాం. మనం ఆ సిమ్ కొనుక్కునేటప్పుడు ఈ యొక్క సంఖ్య అనేది ఎక్కువగా ఉండాలి. పది అంకెలు మనకు వచ్చినప్పుడు డబల్ నైన్ డబల్ సిక్స్ అలా ఆ విధమైనటువంటి మనము ఎక్కువగా అధికంగా ఈ అంకెలు ఉండాలన్నమాట. అలాగే ఈ వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య ఆరు. అలాగే శుభ సంఖ్య వచ్చేటప్పటికి ఐదు, ఎనిమిది, తొమ్మిది. ఇది రాశి ప్రకారంగా మనకు ఒక్కొక్కరు ఒక్కొక్క టైం ప్రకారంగా మళ్ళీ మారుతూ ఉంటాయి చేంజ్. కానీ ఎప్పటికీ మారని సంఖ్య ఏదన్నా ఉంది అంటే స్థిరమైనటువంటిది. రాశి ప్రకారంగా ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్ర జాతకులు అనగా కృతికా నక్షత్ర జాతకులు కానీ, అలాగే రోహిణీ నక్షత్ర జాతకులు కానీ, మృగశిర నక్షత్ర జాతకులు కానీ, వీళ్లకు రాశి ప్రకారంగా ఓవరాల్గా అందరికీ కలిసి వచ్చేటువంటి సంఖ్య ఆరు. అలాగే ఐదు, ఎనిమిది, తొమ్మిది చక్కగా కలిసి వస్తుంది. వీళ్ళు ఫోన్ నెంబరు కొనుక్కున్నట్టయితే ఆ ఫోన్ నెంబర్లో ఈ సంఖ్యలే ఉండాలి, అంటే ఈ అంకే ఉండాలి. ఆరు, ఐదు, ఆరు, ఎనిమిది, తొమ్మిది ఇవే ఉండాలి. మళ్ళీ మనము ఆ పది అంకెలను కూడుకున్నట్టయితే టోటల్ వచ్చేటప్పటికి ఐదు లేదంటే ఆరు టోటల్ కానీ, లేదంటే ఎనిమిది టోటల్ కానీ, అది కాకపోతే తొమ్మిది కానీ టోటల్. ఈ నాలుగు టోటల్లో ఏ ఒక్క టోటల్ వచ్చినా కూడా వాళ్లకు కలిసి వస్తుంది. అది అదృష్ట సంఖ్య, అలాగే శుభ సంఖ్య. కాబట్టి ఆ యొక్క ఫోన్ ద్వారా వాళ్ళకన్నీ శుభవార్తలే, పాజిటివ్ వైబ్రేషన్. మనం ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళామనుకోండి, మన ఫోన్ నెంబరు అందులో ఇప్పుడు యాడ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అన్నిటికీ ప్రామాణికం కాంటాక్ట్.
అవును గురుగారు,
అన్నిట్లోనూ మనిషి యొక్క సర్వం ప్రతిదీ కూడా ఇప్పుడు ఏ టు జెడ్ అన్నీ కూడా ఫోన్లోనే జీవితం, సంసార జీవితం ఏ టు జెడ్ మొత్తం అంతా కూడా ఫోన్ ద్వారానే. కాబట్టి మనం ఆ ఇంటర్వ్యూలో మన ఫోన్ నెంబర్ని మెన్షన్ చేయాలి. తర్వాత వాళ్ళు మనకు కాల్ చేస్తారు. మనకు కాల్ చేయాలంటే మనము సెలెక్టెడ్ కావాలి. ఆ ఫోన్ సంఖ్య అనేది మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. కాబట్టి మనకు వాళ్ళు కాల్ చేశారంటే మీకు ఉద్యోగం కన్ఫార్మ్ అయింది అంటే మీకు ఉద్యోగం వచ్చింది, మీరు జాయిన్ అయిపోవచ్చు అని చెప్పేసి శుభవార్త. అలా ప్రతిదీ కూడా మనం ఒక వివాహానికి వెళ్ళాం. పూర్వం ఏం చేసేవాళ్ళంటే ఒక మనిషిని పంపించేవాళ్ళు, మాకు అన్ని విధాల మీ సంబంధం నచ్చింది, మా కుటుంబ సభ్యులందరూ కూడా ఒప్పుకున్నారు, కాబట్టి మీరు వచ్చి నిశ్చయతాంబూలాలు పుచ్చుకోవచ్చు అని చెప్పేసి మనిషిని పంపించేవాళ్ళు. ఇప్పుడు అలా అవసరం లేదు. ఫోన్ నెంబర్ ఇచ్చేస్తారు. ఫోన్ నెంబరు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని సమావేశమై వాళ్ళ యొక్క వరుడు బాగున్నాడా లేదా, అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు బాగున్నారా లేదా, లేదు వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు ఏమిటి, వాళ్ళు చేసేది చేస్తున్నది ఏమిటి అన్నీ కూడా చర్చించుకొని మాకు అన్ని విధాల ఈ సంబంధం నచ్చిందని చెప్పేసి ఫోన్ చేస్తారు. మీ సంబంధం మాకు అన్ని అన్ని విధాలా నచ్చింది, మీరు వచ్చేసి మంచి రోజు చూసుకొని నిశ్చయతాంబూలాలు పుచ్చుకుందామని చెప్పేసి, అంటే అది శుభవార్త. ఇలా మనకు ప్రతిదీ కూడాను శుభవార్తలు వస్తూ ఉంటాయి. ఆ ఫోన్ నుంచి మనం మాట్లాడాలంటే కూడా ఇంకా చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంటుంది. ఇంకా ఏ ఏవి శుభవార్తలు వస్తూ ఉంటాయని చెప్పేసి మనం ఆ ఫోన్ను ఎదురు చూస్తూ ఉంటాం. అదే నెగటివ్ సంఖ్య అనుకోండి, ఇవి కాకుండా ఐదు, ఆరు, ఎనిమిది, తొమ్మిది కాకుండా మిగతా సంఖ్య అనుకోండి, నెగటివ్ సంఖ్య. మనము ఆ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చామనుకోండి, వాళ్ళు ఒక మాట చెప్పేస్తారు ఏదో ఒకటి, అయ్యా మాకు కుదరలేదు, నచ్చలేదని చెప్పడము, లేదంటే మా అమ్మాయికి ఇప్పుడు ఇంకా పెళ్లి చేయదలుచుకోలేదు, మా అమ్మాయి చదువుతానంటుంది, మాకు ఇంకా కొంత టైం పడుతుంది అని చెప్పేసి రకరకాలైనటువంటి అశుభ వార్తలు వచ్చేస్తూ ఉంటాయి.
అవును,
అలా ఇక్కడ శుభ సంఖ్య అశుభ సంఖ్య అన్నదానికి వైబ్రేషన్ అనేది పాజిటివ్ వైబ్రేషన్ అలాగే నెగటివ్ వైబ్రేషన్ అనేది వాస్తవమే. ఇప్పుడంతా కూడా కాంటాక్ట్ నెంబర్ ఫోన్ ఈ సంఖ్య ప్రపంచాన్నంతా పరిపాలిస్తుంది వాస్తవంగా. అలాగే వృషభ రాశి వారికి చక్కగా ఈ యొక్క రాశి వాళ్ళందరూ కూడా ఈ సంఖ్యను వీలైనంత వరకు కూడా వాహనానికి కావచ్చు, అలాగే లేదంటే కారు కావచ్చు, బైక్ కావచ్చు, లేదంటే ఇంటికి కూడాను మనం తీసుకునేటువంటి నెంబర్ చూసుకొని సెలెక్ట్ చేసుకొని తీసుకోవడం మనకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు పూజించాల్సినటువంటి దైవం వీలైనంత వరకు సుబ్రహ్మణ్య స్వామిని ఈ రాశి వాళ్ళు పూజించడం వల్ల విద్యా విషయంలో కానీ, అలాగే ఉద్యోగ విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ వీళ్లకు ఆటంకం లేకుండా చక్కగా అనుకున్న పని నెరవేరుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం అన్ని విధాలా కూడా ఈ రాశి వారికి కలిసి వస్తుంది. ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళు పఠించాల్సినటువంటి మంత్రం కూడా ఈ ఈ మంత్రాన్ని పఠించడం వల్ల వాళ్లకు సమస్త దోషాలన్నీ కూడా వైదొలిగిపోతాయి. చెడు దృష్టి కానీ, లేదంటే ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా కూడాను వైదొలిగిపోయే అవకాశము ఉంది. అంతేకాకుండా వాళ్లకు నిత్య ఉత్తేజం అంటే ఆనందము, సంతోషము, అలాగే ఒక సంకల్ప బలం అనేది కలగాలంటే ఈ యొక్క నక్షత్ర జాతకులే కాకుండా ఈ రాశి వాళ్ళందరూ కూడాను వృషభ రాశి వాళ్ళు ఓం కార్తికేయాయ విద్మహే వల్లీనాథాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని పఠించారనుకోండి, వీళ్లకు సర్వకార్యసిద్ధిరస్తు. ఏ పని తలపెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే పూర్తి చేస్తారు కూడాను. అన్నింట వీళ్ళది విజయం, వీళ్ళది పై చేయి అన్నమాట వృషభ రాశి వాళ్ళది. అలాగే వీళ్ళు పఠించాల్సినటువంటి కలర్ కూడా ఏదైనా ఉంది అంటే తెలుపు వీళ్లకు బాగా కలిసి వచ్చేటువంటి వర్ణం, తెలుపు వర్ణం విశేషంగా కలిసి వస్తుంది. దీంతోపాటు తెలుపే కాకుండా సిల్వర్ కలర్ అంటే తెలుపులోనే సిల్వర్ కానీ ఓన్లీ తెలుపు కానీ ఈ రెండు చక్కగా వీళ్లకు అన్ని విధాల అభివృద్ధి కలిసి వస్తుంది. రెండోది సెకండ్ ఆప్షన్ ఏమైనా ఉంది అంటే వర్ణం ఎరుపు వర్ణం కూడాను. మిథున రాశి వారికి సంబంధించి అదృష్ట సంఖ్య ఐదు, అలాగే శుభ సంఖ్యలు వచ్చేటప్పటికి ఒకటి ఆరు.